చూసారా, ఆయనకి చేతులు సరిగ్గా ఉన్నాయా? కాళ్ళు సరిగ్గా ఉన్నాయా? అదే స్థానంలో వేరే వాళ్ళు ఉంటే ఇంకొక తల్లి, అసలు ఆ తల్లికి రెండు చేతులెత్తి దండం పెట్టొచ్చు, మహాతల్లి. మీరందరూ ఆ తల్లిని చూసి సిగ్గు తెచ్చుకోండి, సిగ్గు తెచ్చుకోండి, సిగ్గు. రోజు మధ్యాహ్నం మధ్యాహ్నం ఫోన్ కొట్టు, చెరపట్టు. రోజు మధ్యాహ్నం కితకితలో, రోజు మధ్యాహ్నం ఋతురాగాలు, రోజు మధ్యాహ్నం కార్తీక దీపం. ఈ దరిద్రపు సంతతి కాదా తల్లి? చప్పట్లు కొడదాం ఆ తల్లికి. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు యొక్క గొప్ప గుణాలే. ఆయన లాంటి గుణగణాలు కలిగిన వాడు గతంలో లేడు, ప్రస్తుతం లేడు, రాబోయే కాలంలో కూడా రాడు. Praise the Lord. ఇద్దరు వ్యక్తులు ఎలా సువార్త ప్రకటిస్తున్నారో ఒకసారి చూడండి.
చెన్నై పోయాను. చెన్నైలో అక్కడ వాక్యం చెప్పి పత్రిక ఇస్తుంటే అక్కడ పోలీసు వాళ్ళు చూసి మత ప్రచారం చేస్తున్నావు, ఇక్కడ నుంచి పోతావా లేదా అని.
అంగవైకల్యం కలిగిన ఆయన.
అయ్యా ఇది మతం కాదు, యేసుప్రభు మానవుని కొరకు కల్పించిన మార్గము.
తమ్ముడు వాయిస్ పెంచండి.
యేసుప్రభు నా పాపాలు క్షమించినాడు, నరకంలో తప్పించినాడు. నువ్వు నమ్ముకో, యేసుప్రభు నమ్ముకో, పాపాలు క్షమిస్తాడు, నరకం తప్పిస్తాడు అన్నాడు. అయ్యి మాకే చెప్తావేమో అన్ని చూసినాడు అని చెప్పి లాఠీ తీసుకొని కొట్టినాడు, లాఠీ తీసుకొని కొట్టినాడు, లాఠీ తీసుకొని కొట్టినాడు.
మార్గము నా యేసుకే తెలియును.
చూడండి, కాళ్ళు సరిగ్గా లేవు, చేతులు సరిగ్గా లేవు.
ఫస్ట్ నుంచి మళ్ళీ చెన్నై పోయాను. చెన్నైలో అక్కడ వాక్యం చెప్పి పత్రిక ఇస్తుంటే అక్కడ పోలీసు వాళ్ళు చూసి మత ప్రచారం చేస్తున్నావు, ఇక్కడ నుంచి పోతావా లేదా అని. అయ్యా ఇది యేసుప్రభు మానవుని కొరకు కల్పించిన మార్గము. యేసుప్రభు నా పాపాలు క్షమించినాడు, నరకంలో తప్పించినాడు. నువ్వు నమ్ముకో, యేసుప్రభు నమ్ముకో, పాపాలు క్షమిస్తాడు, నరకం తప్పిస్తాడు అన్న. అయ్యి మాకే చెప్తావేమో అన్ని చూసినాడు అని చెప్పి లాఠీ తీసుకొని కొట్టినాడు, లాఠీ తీసుకొని కొట్టినాడు, లాఠీ తీసుకొని కొట్టినాడు.
ఆమేన్. చూసారా, ఆయనకి చేతులు సరిగ్గా ఉన్నాయా? కాళ్ళు సరిగ్గా ఉన్నాయా? అదే స్థానంలో వేరే వాళ్ళు ఉంటే మరి మీ దేవుడు గొప్ప దేవుడు అయితే నీ కాళ్ళు ఇవ్వచ్చుగా అని అంటారని, మీ దేవుడు గొప్ప దేవుడైతే చేతులు ఇవ్వచ్చు కదా అని అంటారని మనలను మనమే కృంగదీసుకుంటాం. యేసయ్యను ప్రకటించడానికి నీ చేతులు కాదు సాధనాలు, నీ కాళ్ళు కాదు సాధనాలు, ఆయన గుణాతిశయాలు.
పెద్దగా చెప్దాం ఆమేన్. ఒరే బాబు, పరలోకం ఇచ్చే ఏకైక దేవుడు యేసుక్రీస్తురా. ఆ యేసుక్రీస్తు లేకపోతే మీకు పరలోక రాజ్యం దొరకదు నాయనా. నీ కాళ్ళు పట్టుకుంటానయ్యా, పరలోక రాజ్యం కొరకు యేసుక్రీస్తును నమ్మాలని పరసంబంధమైనవి ఆయన గుణగణాలు చెప్తూ ప్రజలను ప్రభు తట్టు త్రిప్పేవారిగా ఉందుముగాక. గట్టిగా చెప్దాం ఆమేన్.
నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారేదను. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారేదను. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.
ఇంకొక తల్లి, అసలు ఆ తల్లికి రెండు చేతులెత్తి దండం పెట్టొచ్చు. మహాతల్లి సంతోషమ్మ. మీ అందరూ చూసి ఉంటారు.
లేదు అని అడిగేస్తాను.
ఆహా, మీరు రాకపోతే అడుగుతారు.
అడిగేస్తాను. అప్పుడు నేనంటాను, అమ్మా వత్తం వచ్చాను, ఓ ఈదికి వెళ్ళాను రా, అక్కడ ఆలస్యం అయిపోయింది, మీ ఈదికి రాలేకపోయాను అని అంటారు.
చిన్న ఇక్కడ రావట్లేదు,
డైలీ 4 కుటుంబాలకు ప్రార్థన చేస్తాను. ఏ కుటుంబం కాడ ప్రార్థనకి వెళ్ళినా ఓ పాట పాడుతాను, ప్రార్థన చేస్తాం. బైబిల్ గట్రా చదువుతాం, నాకు చదువుందా?
కొంచెం బ్యాక్ వెళ్ళు, మళ్ళీ ఆఫ్ చేయి
రాకపోయినా మీరు మధ్యాహ్నం మధ్యాహ్నం సువార్త చేయడానికి వెళ్తారంట కదా.
1 గంటకి వెళ్తాను, 5 అయ్యకి వస్తాను.
ఇంతసేపు సువార్త చేస్తూనే ఉంటారా? వాళ్ళు ఇసుక్కోరా అని?
అమ్మని అమ్మ ఆశ్చర్యపడతావు, ఒక్క శుక్రవారం నాడు కానీ వెళ్ళకపోతే అమ్మ marthamma నీ పేడం బాగోలేదు రాలేదు అని అడిగేస్తారు.
ఆహా, మీరు రాకపోతే అడుగుతారు.
అడిగేస్తారు. అప్పుడు నేనంటాను, అమ్మా వత్తం వచ్చాను, ఓ ఈదికి వెళ్ళాను రా, అక్కడ ఆలస్యం అయిపోయింది, మీ ఈదికి రాలేకపోయాను అని అంటారు. డైలీ 4 కుటుంబాలకు ప్రార్థన చేస్తాను.
డైలీ.
ఏ కుటుంబం కాడ ప్రార్థనకి వెళ్ళినా ఓ పాట పాడుతాను, ప్రార్థన చేస్తాం.
ఆహా,
బైబిల్ గట్రా చదువుతాం, నాకు చదువుందా?
రాకపోయినా కొన్ని వాక్యాలు చెప్తారా
ఆ వాక్యం చెప్తాను. ఎలా చెప్తాను? అమ్మా ఈ వేళ ఈ చిన్న వాక్యం విన్నాను రా, లేకపోతే గుళ్ళో ఈ వాక్యం విన్నాను రా, అది అందులోది అధ్యాయాలు గట్రా నీకు చెప్పలేను కానీ కథపూర్వకంగా చెప్తాను కూడా అంటాను.
అని చెప్పేస్తారు.
చెప్పేస్తాను, కథపూర్వకంగా చెప్తానంటాను, చెప్పేస్తాను కూడా. చెప్పేసి ప్రార్థన చేసేస్తాను.
మీరు
మళ్ళా మళ్ళా అమ్మ వినండి, ఆగు, ఆగండి ఆగండి అమ్మ, వెనక కూర్చున్న తల్లులారా, అన్న మీరు అందరు వినండి అన్న, మీ అందరు వినండి, మీకు చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తా.
మధ్యాహ్నం
ఇక ఇల్లు, పిల్లలు, మనవడు, మనవరాలు ఈ చట్టంలో బ్రతకండి. ఆ చట్టాన్ని తెంచుకొని ఈ వయసులో ప్రభువుకు ఉపయోగపడండి. మీరక్క వినపడుతుందా? రత్నక్క వినపడుతుందా? ఆ తల్లిని చూడండి, ఆ తల్లిని చూడండి. నాలుగు గోడల మధ్య బ్రతకొద్దు ఈ వృద్ధాప్యంలో. అంటే అలాగని మీరు వృద్ధులు అంటున్నా నేను అనుకున్నాను, మీరు వృద్ధులు కాదమ్మా. ఒక మాట, ఈ వయసులో దేవునికి ఉపయోగపడండి, దేవునికి ఉపయోగపడండి. కొంచెం ఘాటుగా చెప్తా, మీరందరూ ఆ తల్లిని చూసి సిగ్గు తెచ్చుకోండి, సిగ్గు తెచ్చుకోండి. సిగ్గు సిగ్గు అంటారు. ఈ వాక్యం విన్న తర్వాత గోడకేసి బాదుకుంటారు తలకాయ, మీ ఇష్టం. అన్న దెబ్బ తగిలితే నేను కట్టు కట్టిస్తా. తమ్ముడ కార్తీక్ చూడరా తమ్ముడా, వాళ్ళు చూడండి. ఆ తల్లి, ఆ వృద్ధురాలికి నిజంగా ఆ తల్లి, మీరు అనొచ్చు ఆ తల్లికి దేవుడు ఎంత గొప్ప కృప ఇచ్చాడో, 70 అంతస్తుల భవంతి ఇచ్చాడేమో అని అంటారా? ఆ తల్లికి భర్త చనిపోయాడు ఈ మధ్య. వాళ్ళకి వివాహమై చాలా సంవత్సరాలు అవుతున్న వృద్ధాప్యానికి వచ్చే వరకు సంతోషము తల్లికి పిల్లలే పుట్టలేదట. అమ్మ విన్నారా? ఆ తల్లికి పిల్లలు లేరు, కడు పేదది. అబ్రం గారు, ఆ పద్దాకల రవి, ఆ ప్రవీణు, తర్వాత ఎవరు మనిషేనా, అవన్నీ చేసుకుంటే దేవుని పనికి ఉపయోగపడండి సార్, దేవుని పనికి ఉపయోగపడండి. ఏం చేసుకుంటారు శేష జీవితం? రేపు ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు, అయ్యా నీ కోసం నేను ఇంతమంది అమ్మ ఇంతల్లి పద్దాకలు ఓయమ్మో ఇల్లు ఇక ఇదే ప్రపంచం అనుకోకండి, కొంచెం మారండి. రాణమ్మ నిన్నే మారు మనసు తెచ్చుకో ఈరోజు, మారు, అందరూ మారండి. ఏసైకి మహిమ కలుగును గాక. ఆ తల్లిని చూడండి.
మీరు మధ్యాహ్నం మధ్యాహ్నం సువార్త చేయడానికి వెళ్తారంట కదా,
1 గంటకి వెళ్తాను, 5 అయ్యకొస్తాను.
ఆపు.
ఇంతసేపు
రోజు మధ్యాహ్నం మధ్యాహ్నం, రోజు మధ్యాహ్నం మధ్యాహ్నం ఫోన్ కొట్టు చెరపట్టు, రోజు మధ్యాహ్నం కితకితలు, రోజు మధ్యాహ్నం ఋతురాగాలు, రోజు మధ్యాహ్నం కార్తీక దీపం. ఈ దరిద్రపు సంతతి కాదా తల్లి? నిండు వృద్ధాప్యంలో ప్రభుకు ఉపయోగపడుతుంది. Praise the Lord. ఆ రోజు మధ్యాహ్నం 1 గంటకు బయలుదేరుతుందట.
సువార్త చేస్తూనే ఉంటారా? వాళ్ళు ఇసుక్కోరా అని?
అమ్మని అమ్మ ఆశ్చర్యపడతావు. ఒక్క శుక్రవారం నాడు కానీ వెళ్ళకపోతే అమ్మ marthamma నీ పేడం బాగోలేదు రాలేదు అని అడిగేస్తాను.
ఆహా, మీరు రాకపోతే అడుగుతారు.
అడిగేస్తాను. అప్పుడు నేనంటాను, అమ్మా వత్తం వచ్చాను, ఓ ఈదికి వెళ్ళాను రా, అక్కడ ఆలస్యం అయిపోయింది, మీ ఈదికి రాలేకపోయాను అని అంటాను.
ఆహా
డైలీ 4 కుటుంబాలకు ప్రార్థన చేస్తాను. ఏ కుటుంబం కాడ ప్రార్థనకి వెళ్ళినా ఓ పాట పాడుతాను, ప్రార్థన చేస్తాం.
ఆహా,
బైబిల్ గట్రా చదువుతాం. నాకు చదువుందా?
రాకపోయినా కొన్ని వాక్యాలు చెప్తారా
ఆ వాక్యం చెప్తాను. ఎలా చెప్తాను? అమ్మా ఈ వేళ ఈ చిన్న వాక్యం విన్నాను రా, లేకపోతే గుళ్ళో ఈ వాక్యం విన్నాను రా, అది అందులోది అధ్యాయాలు గట్టా మీకు చెప్పలేను కానీ కథపూర్వకంగా చెప్తాను కూర్చో అంటారు.
అని చెప్పేస్తారు.
చెప్పేస్తాను, కథపూర్వకంగా చెప్తానంటాను, చెప్పేస్తాను కూడా.
ఆహా,
చెప్పేసి పాఠం చేసేస్తాను.
మీరు.
చప్పట్లు కొడదాం ఆ తల్లికి. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా, రిటైర్మెంట్ ఏజ్లోకి వచ్చిన వాళ్ళారా, అన్నలారా, ఆ రిటైర్మెంట్ ఎబినేజర్ అన్న 60 సంవత్సరాలు సేవ చేశారుగా మత్తే ఇంటికి. ఇంకా మత్తే ఇంటికి చేస్తే దేవుడు ముంచుతాడు. లేవాలి పైకి. చేసింది చాలు, చేయాల్సినంత చేసాం. శేష జీవితం దేవునికి ఉపయోగపడుదాం గాక. ఏమన్నా నేను అన్న మాట ఇబ్బందిగా ఉందా? నేను చెప్పకపోతే ఎవరు చెప్తారు సార్? శేష జీవితం ఉపయోగపడాలి ప్రభుకి. నిండు వృద్ధాప్యం, నిండు వృద్ధాప్యం, నిండు వృద్ధాప్యం.
marthamma గారు ఎవరికో ప్రార్థన చేసి ఎంత హడావుడిగా వస్తున్నారో చూడండి. ఈ వయసులో కూడా ఆ ఓపిక నిజంగా అద్భుతం. అమ్మా వందనాలు, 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 వందనాలు. ఎలా ఉన్నారు? ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
నేను ఒక ఆవిడ అక్కడ ఆపరేషన్ చేయించుకుంటా పాఠం చేస్తాకి వెళ్ళాడు.
ఆపరేషన్ చేసుకుని ప్రార్థన చేసేయడానికి వెళ్ళారా? ఎవరు లేరా ఊర్లో మీరు తప్ప ప్రార్థన చేయడానికి?
ఉన్నారు.
ఉన్నారా?
ఆవిడకి మా మీద నమ్మకం కట్టి నాకు కబురెట్టింది.
<laughs> ఇల్లు
మామ ప్రార్థన చేసి వెళ్తుందని కబురెట్టింది. మరి ఆవిడ ప్రార్థన నిలుపుకోలేవాళ్ళు పోతే నేను ఇంకా భూమి మీద ఉండేందుకు చచ్చిందంతో సమానం.
మరి ఈరోజు ఉపవాసం కదా, మరి ఎందుకు వెళ్ళారు మీరు?
మరి ఇక్కడికేనండి, మా పాతూరేనండి, కొత్త ములగడ్డ కట్ట కాదు, పాతూరే. వెళ్ళి ఆవిడకు కీర్తన పాడి ప్రార్థన చేసి ఆవిడ దగ్గర సెలవు తీసుకుని వచ్చాను.
కానుక ఇచ్చారా ఏమన్నా? కానుకమ్మా, కానుకమ్మా ఇచ్చారా? నువ్వు ఇచ్చినా తీసుకోవు, ఎవరు ఇచ్చినా తీసుకోవు. సరే రండి, వెళ్దారండి, ఇంటికి వెళ్తారండి.